అందరికీ శరణార్థి, అందరికీ ఓం నమః శివాయ. నేను మీ కల్లెం నరేష్. ఈరోజు వచ్చేసి ఏమిటంటే చాలా రేర్గా కనబడే మొక్క, చాలా అరుదైన మొక్క. ఏ అడవి అరణ్యాలలో కూడా ఎక్కడ పోయినా జర రేర్గా కనబడుతుంది, ఇది ఇక్కడ మాత్రం దొరకది. చాలా రేర్గా కనబడే మొక్క, అరుదు. ఈ మొక్క పేరు ఏమిటంటే, మనము భూతశంకులలో ఐదు రకాలు ఉంటాయి, తెల్ల, ఎర్ర, నల్ల భూతశంకు చెట్లు ఉంటాయి. ఇది ఏమి చెట్టు అంటే నీలివర్ణం భూతశంకు చెట్టు. ఈ భూతశంకు చెట్టు చాలా అరుదైన మొక్క, ఎక్కడ పడితే అక్కడ కనబడదండి. ఈ భూతశంకు చెట్టు నా అదృష్టంగా భావిస్తున్నా ఇక్కడ కనబడడము. మీకు కూడా అదృష్టంగా మీరు దీన్ని భావించండి. శ్రీకృష్ణునికి ఎన్ని లీలలు ఉంటాయో దీనికి కూడా అన్ని లీలలు ఉంటాయి. శ్రీకృష్ణ అంశ లోపల పుట్టిన చెట్టు ఇది మన విష్ణు భూత శంకు చెట్టు అంటారు, లేదంటే నీలివర్ణం భూత శంకు చెట్టు అంటారు. ఈ విధంగా ఉంటుంది ఈ చెట్టు. మళ్ళీ చూపించినావా? దానికి ఏ విధంగా అంటే మనకు శ్రీకృష్ణుడు అంశ లోపల పుట్టిందంటే శ్రీకృష్ణునికి ఎన్ని లీలలు ఉంటాయో దీనికి కూడా అన్ని లీలలు ఉంటాయి, అన్ని మాయలు ఉంటాయి. ఈ చెట్టు ఏమిటంటే వశీకరణలో రారాజు, జన వశీకరణ కానీ, భార్యాభర్తలకు వశీకరణ కానీ రారాజు అటువంటి మూలిక, నెంబర్ 1 మూలిక, శక్తివంతమైన మూలిక ఇది. శ్రీకృష్ణునికి 16,001 మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు ఎట్లా వశమయ్యారో ఈ చెట్టు అంత నెంబర్ 1 మనకు పనిచేస్తుంది అన్నట్టు వశీకరణలో. ఎలాగంటే దీన్ని సేకరించుకోవాలి అంటే బ్రహ్మముహూర్తంలో కృష్ణ పక్షమి రోజు, కృష్ణ అష్టమి రోజు, ఏకాదశి నాడు మాత్రమే సేకరించుకోవాలి. ఈ చెట్టు దగ్గరికి ఆడవాళ్ళు రావద్దు, మగవాళ్ళు మాత్రమే రావాలి. బ్రహ్మముహూర్తంలో ఒక చెంబడు నీళ్ళు తెచ్చుకొని చెట్టు మొదట పోసి మన సంకల్పం చెప్పి పసుపు కుంకుమ వేసి రెండు అగరబత్తీలు ముట్టించి ఒక మూడు ఆకులు తీసుకోవాలి. మూడు ఆకుల మీద ఒక యంత్రం పెడితే స్క్రీన్ మీద ఆ యంత్రం రాసి ఒక మంత్రము ఆ తావీదులో ఎండి బంగారం కానీ రావి తావీదులో పెట్టుకొని ఆ మంత్రం ఏం మంత్రం అంటే ఓం క్లీం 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 కృష్ణాయ వల్లభాయ సర్వజన వశం వశిం స్వాహ అని ఇట్లా 11 సార్లు మనము దాని మూలమంత్రం చదివి రెండు అగరబత్తీలు చూపించి భార్య వినపోతే భర్త కట్టాలి, భర్త వినపోతే భార్య కట్టాలి. ఆ యంత్రం మీద మనం రాయాలి, భార్య వశం అని రాసుకుంటే మనకు, భార్య వశం అని భర్త రాసుకొని భర్త కట్టుకోవాలి. భర్త వింటలేడంటే భార్యకు ఆ విధంగా రాసి భార్యకు కడితే వశమైపోతారండి. నెంబర్ 1 మూలిక ఇది, శక్తివంతమైన మూలిక. మనది ఒగ్గు నరేష్ కళ్యాణ్ మీద చాలా ఐడీస్, ఫేక్ ఐడీస్ పెడుతుర్రు, జర జాగ్రత్త. 9849337901 ఇది ఒక్కటే నెంబర్ ఉంటుంది. వేరే వేరే ఫేక్ ఐడీస్ నెంబర్లు పెడుతుర్రు, జాగ్రత్త. అందరు శరణార్థి ఉంటున్నా. అయిపోయిందా?